మీ అభిమానం ఎన్నటికీ మరువలేనిదని దర్శి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తెలిపారు. కురిచేడు మండలం పడమర వీరాయపాలెం పంచాయతీ పరిధిలోని వెంగాయపాలెం ఎస్టీ కాలనీలో జడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ నందినీలతో కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. మహిళలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని ఘన స్వాగతం పలకగా చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. వీరి వెంట సర్పంచ్ బొరిగొర్ల శివలక్ష్మి, చినగోవిందు, జడ్పీటీసీ నుసుం వెంకటనాగిరెడ్డి, ఎంపీటీసీలు తాళ్ళూరి నాసరమ్మ, సొసైటీ అధ్యక్షులు మానం కోటయ్య, పోతిరెడ్డి నాగిరెడ్డి, మాజీ అధ్యక్షులు ఓట్ల వెంకటేశ్వర్లు, గోగులమూడి లింగారెడ్డి, నాయకులు పోకూరి సుబ్బారావు, పోలయ్య, జానీ, మౌలాలి, జిల్లా సాంస్కృతిక విభాగం అధ్యక్షులు సైదా, పార్టీ అధ్యక్షులు Subbaiah, AMC vice chairman Gangaiah, Nimmakayala Rajaiah, principal Nagireddy, Pathakota Venkatareddy, social media convener Santosh, Asupalli Chennareddy, Bhaskar Reddy తదితరులు ఉన్నారు.
వెంకాయపాలెం గ్రామానికి వచ్చేసినప్పుడు మాకింత ఘన స్వాగతం పలికిన అక్క చెల్లెళ్ళందరికీ, రైతు సోదరులందరికీ, మహిళామణులందరికీ, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరికీ మరీ మరి నమస్కారాలు. పిల్లలందరికీ నా ఆశీస్సులు. ఈరోజు చాలా మంచి రోజు నాకు. ఈరోజు జగన్మోహన్ గారు ఇడుపులపాయలో 175 సీట్లు అనౌన్స్ చేసే భాగంగా దర్శి నియోజకవర్గానికి నాకు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం కల్పించిన జగన్మోహన్ గారిని ఎప్పుడూ మర్చిపోనని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. గత 20 సంవత్సరాల నుంచి బూచేపల్లి కుటుంబాన్ని ఆదరిస్తూ, ప్రేమిస్తూ, అభిమానిస్తూ మాతో పాటు కలిసిమెలిసి నడిచి బూచేపల్లి సుబ్బారావు గారు నాన్నగారు ఇండిపెండెంట్ గా ఉన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా ప్రేమతో ఏ గ్రామానికి ఎక్కడ పోయినా ప్రేమతో ఆప్యాయంగా పూల వర్షం కురిపించి మాకు మంచి అభిమానంతో చూపిస్తున్న ప్రతి గ్రామ ప్రజలందరికీ, జగన్ అభిమానులందరికీ ఎప్పుడు మర్చిపోనని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ప్రజల కష్టాలు నష్టాలు తెలుసుకొని ఈ రాష్ట్రంలో ప్రజలందరూ సంతోషంగా ఉండాలని చెప్పేసి ముఖ్యంగా రైతులందరికీ రైతు భరోసా ఏర్పాటు చేసి మహిళలందరికీ చేయూత ఆసరా పథకాల ద్వారా ప్రతి మహిళలందరూ లక్షాధికారులు కావాలని చెప్పి జగన్మోహన్ గారు ఎన్నో పథకాలు ఇచ్చేశారు. ఈ సంవత్సరంలో మహిళలందరికీ, డ్వాక్రా మహిళలందరికీ ఆసరా ప్రోగ్రాం ద్వారా సుమారుగా 25,000 కోట్ల రూపాయలు నేరుగా మహిళలందరూ అకౌంట్ లో వేసినా అంటే జగన్మోహన్ గారు ఒకసారి హామీ ఇస్తే హామీ మీద నిలబెట్టుకోవడం కోసం ఎంత కష్టాలు పడినా కూడా ఆ హామీలు నెరవేర్చే నాయకుడు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. మహిళలందరినీ కాపాడుకుంటూ మహిళలందరినీ సొంత తోబుట్టులాగా భావించి మహిళలందరికీ చేయూత కానీ, ఆసరా పథకాలు, అమ్మఒడి పథకం కానీ, పిల్లలందరూ చదువుకోవడం కోసం నాడు నేడు ద్వారా మంచి స్కూల్స్ ఏర్పాటు చేసి వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం కూడా ఏర్పాటు చేసి పిల్లలు బాగా చదువుకోవడం కోసం కృషి చేసిన నాయకుడు ఒక వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖం తెలియజేస్తున్నాను.